ప్రాథమిక స్కూల్కి వెళ్ళి పిల్లల్ని అడుగుదాం.
ఓకే, భలే చమత్కారంగా ఉంటాయన్న నీ మాటలు.
రెండో తరగతి పిల్లల్లో, మూడో తరగతి పిల్లల్లో, నాలుగో తరగతి పిల్లల్లో, ఐదో తరగతి పిల్లల్లో అడుగుదాం.
ఓకే.
15 లక్షల జనాభా ఉన్న మాలలకు
ఓకే.
సింగిల్ క్యాస్ట్ గా 15 లక్షల జనాభా గల మాలలకు 5% రిజర్వేషన్లు ఇస్తే అక్కడ ఒక రెండో తరగతి మూడో తరగతి చదువుకున్న ఒక రేవంత్ అనే పిల్లోని అడుగుదాం.
ఇక్కడ చూడండి, భలే చమత్కారం అన్నా నువ్వు. రేవంత్ అనే పిల్లోడు అంటే రేవంత్ రెడ్డి గారిని వ్యంగ్యంగా సంబోధిస్తున్నాడు. రేవంత్ అనే ఒక పిల్లోడిని అడుగుదామని. <laughs> భలే చమత్కారం అన్నా నువ్వు.
30 లక్షలు ఉండబడే మాదిగలకు ఎంత వస్తుంది చెప్పు అని అడిగితే
ఓకే,
బహుశా రేవంత్కు తెలియక 9 అన్నట్టున్నది.
<laughs>
రేవంత్కు తెలియక 9 అంటున్నది. 15 లక్షలకు 5 ఇచ్చినప్పుడు 30 లక్షలకు తెలివి కల్లా లెక్కలు తెలుసుకున్న పిల్లోడు అయితే 10% అంటాం.
ఇక్కడ ఒక్క నిమిషం ఆగుదామన్నా, నేను మీకు ఆధారాలు డిస్ప్లే చూపిస్తా. కృష్ణన్న, పదే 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 ఒక అబద్ధాన్ని నువ్వు ఎన్నిసార్లు చెప్పినా అది నిజం కాదు. రేవంత్ రెడ్డి గారి యొక్క సర్కారు 15 లక్షలున్న మాలలకి 5% ఇవ్వలేదు. నువ్వు రేవంత్ అనే పిల్లోడిని అడిగినా ఎవరిని అడిగినా 15 లక్షలున్న మాలలకి ఇవ్వలేదు. నేను ఆధారాలు చూపిస్తాను చూడండి. ఆధారాలు లేకుండా నేను ఏది మాట్లాడే ప్రయత్నం చేయను. నిజం మీడియా అనేది ఖచ్చితంగా, ఎందుకంటే ఈ సమాజంలో పెద్ద వ్యక్తుల గురించి మాట్లాడేటప్పుడు లేదా ఎవరి గురించి మాట్లాడేటప్పుడైనా కానీ ఆధారాన్ని చూపించకుండా మాట్లాడితే మన మాటలను విశ్వసించరు. ఒకసారి నేను డిస్ప్లే చేసి చూపిస్తున్నాను చూడండి. గ్రూప్ 3ని గమనించండి. గ్రూప్ 3లో మొత్తం 26 కులాలు ఉన్నాయి. కృష్ణన్న మీరు కూడా చూడండి, మీకు తెలుసన్న, మొత్తం మీరు గమనించండి 26 కులాలు ఉన్నాయి. ఇక్కడ 16వ నెంబర్ని మీరు గమనించండి. క్రమ సంఖ్య వరుస సంఖ్యలో 16వ నెంబర్ని మీరు గమనించండి. మాల అయ్యవారు, వాళ్ళ జనాభా ఎంత? 15,27,143. ఒక్క సింగిల్గా మాలల జనాభా 15,27,143. 22వ నెంబర్ని గమనించండి, అండర్లైన్ చేసినటువంటి నెంబర్ని. మాలసాలే లేదా నేతకాని అనేటువంటి కులం. ఈ కులం జనాభా చూడండి, 1,33,072 మంది ఉన్నారు. ఇక మిగతా ఉపకులాలన్నీ ఒకళ్ళు 2,000, ఒకళ్ళు 600, ఒకళ్ళు 1900, 8,000, ఇట్లా మొత్తం ఉపకులాల జనాభా కూడా కలుపుకుంటే మూడో గ్రూపులో ఉన్న మాలతో పాటు మిగతా 25 ఉపకులాల జనాభా కూడా కలుపుకుంటే 17,71,682. మళ్ళా చూడండి, మళ్ళా చెప్తున్నా, ఎందుకంటే ఈ న్యూసెన్స్ ఇక ఇక్కడ తోటి ఈ పర్సంటేజ్ న్యూసెన్స్ ఆగిపోవాలి, డిస్ప్లేలో కనపడుతుంది. నేను మళ్ళా చెప్తున్నా చూడండి, 17,71,682 అంటే మీరు గమనించండి, 17,71,000 ఉన్నారు వాళ్ళు. 71,000 అంటే ఇంకెంత, ఒక 29,000 కలిపితే 18 లక్షలు అవుతుంది. ఇప్పుడు చెప్పండి, మళ్ళీ పక్కన కూడా డిస్ప్లే అవుతుంది చూసుకోండి. 15 లక్షలకి వాళ్ళు 5% ఇచ్చారా? 17,71,000కి ఇచ్చారా? 15 లక్షలకి ఇచ్చారా? 17,71,000కి ఇచ్చారా? 15 లక్షలకి 17,71,000కి ఎంత తేడా ఉందన్నా? ఎందుకు అలా అబద్ధాలు చెప్తారు? నాకు తెలియక అడుగుతున్నా మిమ్మల్ని, ఎందుకు అలా అబద్ధాలు చెప్తారు? ఒక్కసారి మాది కమ్యూనిటీకి సంబంధించినటువంటి రిజర్వేషన్లో పర్సంటేజ్ ఆ చార్ట్ను కూడా ఒక్కసారి డిస్ప్లే చేస్తాను, మీరు గమనించండి. చూడండి, ఇక్కడ మీరు గ్రూప్ 2ని గమనించండి. గ్రూప్ 2లో మొత్తము 18 కులాలు ఉన్నాయి. అంటే మాదిగలు కాక ఇంకా 17 ఉపకులాలు ఉన్నాయి. 11వ నెంబర్ని గమనించండి, మాది కులం. మాది కులం ఎంత ఉంది? 32,33,642 మంది ఉన్నారు. అయితే ఇక్కడ మొత్తం మిగతా అన్ని ఉపకులాలు కలుపుకొని, మాదిగల్లో ఉన్న ఇక మిగతా 17 ఉపకులాలను కలుపుకొని 32,74,377. అంటే ఇక్కడ ఉపకులాలు అన్నీ కలిపినా కూడా మనం 33 లక్షలు అవ్వలేదు, 32,74,000 దగ్గరే ఉన్నాము. అంటే మనకి 32,74,000కి మనకిచ్చింది 9%, వాళ్ళకి 17,71,000కి వాళ్ళకి ఇచ్చింది 5%. ఎందుకన్నా అలా అబద్ధాలు చెప్తారు? ఎందుకన్నా అలా అబద్ధాలు చెప్తారు? నేను రెండు పక్క పక్కన డిస్ప్లే చేసి చూపిస్తున్నాను చూడండి. ఒక్కసారి మాల కమ్యూనిటీకి ఇచ్చినటువంటి రిజర్వేషన్లు, మాది కమ్యూనిటీకి ఇచ్చినటువంటి రిజర్వేషన్లు పక్క పక్కన డిస్ప్లే చేసి చూపిస్తున్నాను. మళ్ళొక్కసారి క్లియర్గా గమనించండి. వాళ్ళకి 15 లక్షలకి ఇవ్వలేదు, 17,71,000కి 5% ఇచ్చారు. మీరు ఎందుకు మళ్ళీ అలా అబద్ధాలు చెప్తున్నారు? నేను అడుగుతున్నా. ఇప్పుడు నేను 1వ తరగతి పిల్లోడిని అడగను, 2వ తరగతి పిల్లోడిని అడగను, 3వ తరగతి పిల్లోడిని అడగను, 10వ తరగతి పిల్లోడిని అడగను. ఒక యూనివర్సిటీలో కృష్ణ అనే ఒక ప్రొఫెసర్ని అడుగుతున్నా నేను. కృష్ణ అనే ఒక ప్రొఫెసర్ని అడుగుతున్నా నేను. కృష్ణ అనే ఒక ప్రొఫెసర్ని నేను అడుగుతున్నాను, మీరు చెప్పండి అయ్యా, మీరు చెప్పండి అయ్యా, 17,71,000కి 5% వస్తే 32,74,000కి ఎంత వస్తుందయ్యా? 9% కదయ్యా వచ్చేది. మరి కృష్ణాన్న ఎందుకయ్యా ఇలా చెప్తున్నాడు? కృష్ణ అనే పేరు కలిగినటువంటి ఈ ప్రొఫెసర్ వెళ్ళి మందకృష్ణ మాదిగ గారికి ఆ లెక్క, మందకృష్ణ మాదిగ గారు ఆ ప్రొఫెసర్ దగ్గరికే వెళ్ళవసరలా, కనీసము కూడికలు తీసివేతలు వచ్చినటువంటి ఏ విద్యార్థి దగ్గరికైనా తెలంగాణ రాష్ట్రంలో వెళ్ళండి, ఇదే లెక్క చెప్తాడు. అది మానేసి మాదిగల మెదడులో ఒక విషయాన్ని నింపకండి. 15 లక్షలకి 5% ఇచ్చారు, 15 లక్షలకి 5% ఇచ్చారు, 15 లక్షలకి 5% ఇవ్వలేదు.
మాలలు 15 లక్షలు, వాళ్ళతో పాటు నేతకాని కులాన్ని కలిపి, కలపడం కూడా కాదు, గతంలో వాళ్ళు గ్రూపులో ఉన్న కులమే వాళ్ళందరికీ కలిపి ఇచ్చినటువంటి రిజర్వేషన్లో 5%. ఇంకా మీరు గట్టిగా మాట్లాడితే, నిజాలు క్లారిటీగా చెప్పుకోవాలంటే, మాదిగల గ్రూపులో ఉన్న ఒక ఉపకులమైనటువంటి బుడగజంగాన్ని వన్లో పెట్టి వాళ్ళ జనాభా 1,30,000 అయినా కానీ అక్కడ ఒక పర్సంటేజ్ ఇచ్చారు. వాళ్ళ జనాభా 1,30,000 అయినా కానీ ఒక పర్సంటేజ్ ఇచ్చారు. అంటే మాదిగలకి, మాదిగల ఉపకులానికి కూడా అక్కడ మేలు చేసినట్టుగా మనకు కనబడుతుంది. అదే మాదిగ ఉపకులము బీలో ఉంటే అంత పర్సంటేజ్ వాళ్ళకి రాదు. వాళ్ళు బాగా వెనకబడి ఉన్నారని ఒక సాకుతోటి వాళ్ళని తీసుకెళ్లి 1లో పెట్టి వాళ్ళకి 1% ఇచ్చారు. అంటే ఇప్పుడు చూడండి, మాదిగలకున్న ఉపకులానికి మాదిగలకు కలిపి 10% ఇచ్చినట్టే కదా. మాలలకి మాలలకున్న వాళ్ళ ఉపకులమైన నేతగాని కులానికి కలిపి వాళ్ళకి 5% కదా ఇచ్చింది. మరి ఇప్పుడు ఎక్కడ ఎక్కడ అన్యాయం జరిగినట్టు మీకు కనపడుతుందో ఒక్క మాటలో చెప్పండి నాకు. మీరు.